హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ neck దగ్గర హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ పార్ట్లో గోల్డ్ కలర్ ఉంది. గోల్డ్ కలర్తో ఈ విధంగా ఫ్రంట్ neck దగ్గర, బ్యాక్ neck దగ్గర పైపింగ్ని అయితే డిజైన్ చేశాను. మామూలుగా బ్లౌజెస్ సెట్ కాలేదు అంటూ ఉంటారు కదా, అసలు బ్లౌజెస్ కుదరాలి అంటే, కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి, వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, మీరు ఫ్రంట్ పార్ట్ పొడవుని ఏ మాత్రం తగ్గించారు అంటే, అంటే వాళ్ళ బస్ట్కి తగినట్టుగా క్లాత్ ఇవ్వలేదు అంటే షేప్ బెల్ట్ బస్ట్ మీదికి వచ్చేస్తుంది. అప్పుడు ఫ్రంట్ పార్ట్ ప్రెస్ అయిపోతుంది, అస్సలు కుదరదు. సపోజ్ ఫ్రంట్ పార్ట్కు మించి పొడవు ఎక్కువ ఇచ్చేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారిపోతుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా ఏ విధంగా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక లుక్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ ఇచ్చింది మెజర్మెంట్ బ్లౌజ్. ఈ బ్లౌజ్లో కొన్ని డిఫెక్ట్స్ అయితే ఉన్నాయి. ఆ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ మనకిచ్చింది ప్లెయిన్ బ్లౌజ్, కానీ మనం కట్ చేస్తున్నది liningblouse. ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్ బాగా సాగిపోయింది చూసారా, neck దగ్గర ఇలా ఉన్నప్పుడు మనకి సాగిపోయింది కదా అని షోల్డర్స్ని బాగా ఓపెన్ చేసి మనం మెజర్మెంట్స్ తీసుకోకూడదు. ఇలా కరెక్ట్గా అంటే neck దగ్గర కొంచెం లూజ్ అయినా కూడా ఈ విధంగా ప్లేస్ చేసి చెస్ట్ లూజ్ని, అలాగే బ్లౌజ్ పొడవుని, నెక్స్ట్ armhole లూజ్ని ఇవన్నీ చెక్ చేసుకోవాలి. armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు బ్లౌజ్ బ్యాక్ సైడ్ రాంగ్ సైడ్కి ఈ విధంగా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో armhole లూజ్ చాలా ఎక్కువ ఉంది, అంటే లూజ్ ఎక్కువగా ఉంది, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించమన్నారు. చూసారా, ఇలా క్లయింట్ ఇష్టానికి తగినట్టుగా మనం మార్పులు చేస్తూ వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. చూసారా, ఇక్కడ armhole లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది, నేను ఎనిమిది ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ నడుము లూజును కూడా చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ ముప్పై మూడు ఇంచెస్ చూసారా, కరెక్ట్గా ముప్పై మూడు ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. క్రింది వైపున మనం లైనింగ్ని షింక్ చేయడం వలన మిర్రర్ని నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేనున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ పంతొమ్మిది ఇంచెస్ కదా, హాఫ్ తీసుకోవాలి, అంటే మనకి తొమ్మిదిన్నర ఇంచెస్ చెస్ట్ లూజ్ అనమాట.
ఇక్కడ బ్లౌజ్ పొడవుని మార్క్ చేయడం కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఇస్తున్నాను, పై వైపున హాఫ్ ఇంచ్ ఇస్తున్నాను. టోటల్గా పదిహేనున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. కటింగ్లో మనం ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్చింగ్లో యూస్ చేయాలి. ఇలా బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్లు తొమ్మిదిన్నర ఇంచెస్, కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకి నడుము లూజ్ ముప్పై మూడు ఇంచెస్ కదా, ముప్పై మూడు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి, అంటే ఎనిమిది పావు ఇంచెస్ అనమాట. కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం ఖర్చు కావాలి కదా, కాబట్టి ఒకటిన్నర లేదా ఒక ఇంచ్ అనేది సరిపోతుంది. ఎనిమిది పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ డాట్స్తో సహా ఇంచుమించుగా చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని మార్క్ చేశాను కదా. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని అయితే మార్క్ చేస్తాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, కాబట్టి ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక పాదం ఇంచ్ అయినా మార్క్ చేసుకోండి, మీ ఇష్టం. నెక్స్ట్ ఇక్కడ shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా రెండు పావు ఇంచెస్ ఉంది. నేనైతే రెండున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ క్లయింట్ చెప్పారు రెండున్నర ఇంచెస్ ఇవ్వమని, కాబట్టి కరెక్ట్గా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మెడ పీసు లేదా neck లైన్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. చూసారా, ఇలా ఇక్కడ కరెక్ట్గా నాకు రెండు ఇంచెస్ ఉంది neck వెడల్పు. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ neck డీప్ని మార్క్ చేయడం కోసం ఈ బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని, అంటే బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఖర్చు పై వైపుకి కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ neck డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్ పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ neck వెడల్పు రెండు ఇంచెస్ కదా, కరెక్ట్గా రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున మాత్రమే మనం neck బ్రాడ్ ఇవ్వాలి, పై వైపున అస్సలు ఇవ్వకూడదు ఫ్రెండ్స్. ఇచ్చారు అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే neck వెడల్పు చాలా తక్కువ ఉంది కాబట్టి. చూసారా, ఇలా పై వైపున మాత్రం neck షేప్ ఎలా ఉందో సేమ్ అలానే neck విడ్త్ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుని క్రింది వైపున మాత్రం రెండున్నర ఇంచెస్కి బ్రాడ్ ఇచ్చాను. గమనించారా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ నెక్ని డ్రా చేసుకోవాలి. Next arm hole loose correct fitting రావాలి. armhole లూజ్ మనకి ఎనిమిది ఇంచెస్ కదా, కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. armhole డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసి మనకి ఎనిమిది ఇంచెస్ armhole లూజ్ వస్తే ఓకే, సపోజ్ రాలేదు అంటే పైకి కానీ క్రిందికి కానీ armhole డౌన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు లైన్స్ని మార్క్ చేసుకొని మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ shoulder దగ్గర పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు ఇవ్వాలి. ఈ రెండు లైన్స్కి మిడిల్లో ఈ విధంగా మార్కింగ్ చేయడం వలన ఈ armhole కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. బిగినర్స్కి ఈజీగా ఉంటుందని ఈ విధంగా లైన్స్ని డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసినప్పుడు మనకి కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ armhole డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు armhole లూజ్ ఎక్కువగా వస్తుంది, అందువల్ల పై వైపున ఒక పావు ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. అంటే ఫస్ట్ నేను ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇప్పుడు ఐదు పావు ఇంచెస్కి armhole డౌన్ని మార్క్ చేస్తున్నాను. మామూలుగా ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ మళ్ళీ ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా armhole కర్వ్ని డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకిప్పుడు ఎనిమిది ఇంచెస్ armhole లూజ్ వస్తే ఓకే. సపోజ్ రాలేదు అంటే మళ్ళీ పైకి అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయింది. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అసలు వ్రింకిల్స్ రావు, shoulder కూడా అసలు డ్రాప్ అవ్వదు. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటున్నాం కదా. ఇక్కడ armhole డౌన్ని మార్క్ చేసేటప్పుడు పై వైపున మార్కింగ్ ఉంది చూసారా, ఆ మార్కింగ్ని కట్ చేసుకోవాలి. ఏ మాత్రం మీరు క్రింది వైపున మార్కింగ్ని కట్ చేశారు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వచ్చేస్తాయి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, బ్యాక్ neck roundneck ఎంత నీట్గా వచ్చిందో ఈ విధంగా రావాలి. చూసారా. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం మామూలుగా డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేస్తే, అంటే ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేస్తే మనం ఫోర్ సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా నేను వీడియోలో ప్లేస్ చేసిన విధంగా మీరు ప్లేస్ చేసి హ్యాండ్స్ని కట్ చేసుకుంటే ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు. లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ చూసారా, ఆ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. రాంగ్ సైడ్కి మెజర్మెంట్ బ్లౌజ్ని ప్లేస్ చేసుకుంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది, అంటే ఖర్చులు కరెక్ట్గా తెలుస్తూ కనిపిస్తూ ఉంటాయి కదా, అందువల్ల హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజ్ కరెక్ట్గా మనకి తెలుస్తుంది. ఈ shoulder దగ్గర నుంచి ఇలా ప్లేస్ చేస్తే కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ హ్యాండ్ పొడవు ఉంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఐదు ముప్పావు ఇంచెస్ వరకు ఉంది. చూసారా, ఇలా చెక్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాం కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే సరిపోతుంది. కరెక్ట్గా ఖర్చునిచ్చేసి హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా పది ఇంచెస్కి మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ హ్యాండ్ అవుట్ మూడు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి.
ఇలా మార్క్ చేసుకొని ఈ shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ ఐదున్నర లేదా ఐదు ముప్పావు ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. హ్యాండ్ కొంచెం లూజ్గా ఉన్నా ఇబ్బంది లేదన్నారు. నెక్స్ట్ మనకి armhole లూజ్ బ్యాక్ పార్ట్లో ఎనిమిది ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ shoulder దగ్గర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇలా కర్వ్ షేప్లో హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని ఇలా డ్రా చేసుకోవచ్చు. ఈ రెండు పాయింట్స్ ఉన్నాయి కదా, బాడీ ఫిట్టింగ్ పాయింట్ అలాగే ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని ఎంత కరెక్ట్గా మీరు కట్ చేస్తే చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ రావు ఫ్రెండ్స్. అందువల్ల ఖచ్చితంగా లోతుని చాలా కేర్ఫుల్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకొని ఇప్పుడు లోతుని మార్క్ చేయడం కోసం హ్యాండ్స్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక ఇంచుకి క్రిందికి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోత్ అనేది సరిపోతుంది. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇక్కడ మార్క్ చేసుకొని ఈ ఫస్ట్ ఒక ఇంచుకి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా మనం లోతుని డైరెక్ట్గా మార్క్ చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. లోతుని ఎంత కరెక్ట్గా మీరు మార్కింగ్ చేసి ఇలా చూసారా, ఈ షేప్ రావాలి. ఈ షేప్ వచ్చేలా లోతుని కట్ చేసుకున్నారు అంటే అండ్ జాయింట్ చేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ అస్సలు వ్రింకిల్స్ రావు. గమనించారా ఫ్రెండ్స్, ఇలా రావాలి షేప్. ఈ షేప్ వచ్చేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోండి, చాలా నీట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ మనం మిగిలిన క్లాత్లో బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసి క్రాస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసినప్పుడు నాకు కరెక్ట్గా క్రాస్ ఉంది కాబట్టి ఈ ప్లేస్లో నాకు ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఇక్కడ బ్యాక్ పార్ట్లో మనం armhole కర్వ్ని డ్రా చేసేటప్పుడు త్రీ మార్కింగ్స్ ఉన్నాయి చూసారా, ఈ మార్కింగ్స్ అన్నిటినీ నోట్ చేసుకున్నాను. Next front part neck deep ఎక్కడికుందో ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్ వరకు ఉంది, కానీ ఈ క్లయింట్ ఆరు ఇంచెస్ మాత్రమే ఇవ్వమన్నారు. ఫ్రంట్ పార్ట్ neck వచ్చేసి అంటే neck డీప్ ఆరు ఇంచెస్ ఇవ్వమన్నారు. అందువల్ల కరెక్ట్గా నేను ఆరు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చూసారా, ఆరున్నర ఇంచెస్ ఉంది కానీ నేను ఆరు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం బ్లౌజ్ని ఇలా రాంగ్ సైడ్కి ప్లేస్ చేసుకోవాలి. ఈ shoulder దగ్గర ఈ shoulder స్టిచ్ చూసారా, అక్కడ కరెక్ట్గా మిడిల్లోకి ఈ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి.
ఫస్ట్ డాట్ని చూసారా, అక్కడికి క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం లాగినట్టుగా ప్లేస్ చేయాలి, ఫ్రీగా వదిలేయకూడదు, అలానే గట్టిగా లాగకూడదు. ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి ఉంది అనేది చెక్ చేసుకోవాలి. క్రింది వైపున పై వైపున ఖర్చుతో సహా మనం తీసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా పదమూడున్నర ఇంచెస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ neck డీప్ని మార్క్ చేయడం కోసం పై వైపున ఇలా పాదం ఇంచుకి మార్క్ చేసుకొని ఆరు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ డీప్ని మార్క్ చేస్తున్నాను. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకొని next front part round shape కదా, neck రౌండ్ షేప్లో neck ని అయితే డ్రా చేస్తున్నాను. మీకు ఇక్కడ కొంచెం బ్రాడ్ కావాలంటే బ్రాడ్ తీసుకోండి, బ్రాడ్ వద్దు అనుకుంటే సేమ్ ఇలానే ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లోనే డ్రా చేసుకోండి. నేనైతే పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో ఫ్రంట్ పార్ట్ neck ని అయితే డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు పదమూడున్నర ఇంచెస్ కదా, కానీ మన మెథడ్లో క్రింది వైపున ఇలా టూ ఇంచెస్కి కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున కరెక్ట్గా బ్యాక్ పార్ట్ క్లాత్ లేదు కాబట్టి ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటున్నాను బ్యాక్ పార్ట్ ఎక్కడికి వస్తుంది అని. ఇలా చెక్ చేసుకొని మనం క్రింది వైపు నుంచి రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా నేను రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇవ్వాలి. ఇక్కడ మనకి పదమూడున్నర ఇంచెస్ వచ్చింది కదా, పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా పదమూడున్నర ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా ఇవ్వాలి. చూసారా, ఇక్కడికి వస్తుంది ఫ్రంట్ పార్ట్ పొడవు, ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. నేను రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి వస్తుందని మాత్రం అనుకోవద్దు. అలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని కొంచెం స్ట్రైట్గా ఇలా మార్క్ చేసుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది. Next hooks belt side shape బెల్ట్కి stitch ఉంది చూసారా, అక్కడికి ఇలా మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేశాను కదా, అక్కడికి ఇలా కలుపుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఇవ్వాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం మిడిల్లో మార్కింగ్ ఉంది చూసారా, అక్కడికి హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ లోతు ఎంత కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ రావు. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ లోతుని కట్ చేస్తాం, హ్యాండ్స్కి కూడా హాఫ్ ఇంచ్ లోతుని కట్ చేస్తాం. ఇంచుమించుగా వన్ ఇంచ్ వరకు కట్ చేస్తాం కాబట్టి బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు వ్రింకిల్స్ రావు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి నాకు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్లో డాట్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా ఒక ఇంచ్ ఉంది. అలాగే చెస్ట్ తక్కువ కాబట్టి రెండున్నర ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఫస్ట్ ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా మూడు ఇంచెస్ ఉంది. మూడు ఇంచెస్ దగ్గర నుంచి ఇలా నోట్ చేసుకుని ఎనిమిది పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. చూసారా, కరెక్ట్గా నాకు రెండు ఇంచెస్ సరిపోయింది సైడ్ జాయింట్ వైపుకి, కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు అనేది అవసరం లేదు. మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున నేను టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున కర్వ్ షేప్ ఉంది గమనించారా? ఆ కర్వ్ షేప్ క్రింది వైపున త్రీ ప్లేసెస్లో, అంటే నాకు ఎనిమిది పావు ఇంచెస్కి నడుము లూజ్ని మార్క్ చేశాను కదా, అక్కడ గ్యాప్లో ఎంత గ్యాప్ ఉంది, నెక్స్ట్ ఈ ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉంది, మిడిల్లో డాట్ దగ్గర ఎంత గ్యాప్ ఉందో ఈ త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకోవాలి. ఆ త్రీ ప్లేసెస్లో నోట్ చేయడం కోసమే క్రింది వైపున ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేస్తాను. అలా ఆ త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి పది లేదా పదిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ కరెక్ట్గా నేను పది ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను, మిడిల్లో ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్కి ఒక ఇంచ్ని యాడ్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో నాకు రెండున్నర ఇంచెస్ ఉంది, మూడున్నర ఇంచెస్కి హైట్ తీసుకుంటున్నాను. మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ త్రీ ప్లేసెస్లో నోట్ చేసుకున్న ఈ మెజర్మెంట్స్ని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్లో నేను టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక క్రింది వైపున గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో మనం మెజర్మెంట్స్ ఉంటాయి కదా, ఆ మెజర్మెంట్స్ని నోట్ చేసుకొని కరెక్ట్గా సరిపోయేలా ఇలా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేయడం కోసం ఒక సైడ్ చిన్న బార్డర్ ఉంది, ఒక సైడ్ పెద్ద బార్డర్ ఉంది. పెద్ద బార్డర్ ఉన్న దగ్గర హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం బార్డర్ కరెక్ట్గా మిడిల్లోకి ప్లేస్ చేసుకుని హ్యాండ్స్ పార్ట్ని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ని, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, ఎక్కడ జాయింట్స్ రాలేదు. హ్యాండ్స్కి మాత్రం ఖర్చులోకి కొంచెం జాయింట్ వస్తుంది, జాయింట్కి కూడా సరిపడా క్లాత్ ఉంది. ఈ బ్లౌజ్ని అయితే కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. బ్యాక్ పార్ట్ని, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా శారీలోంచి క్లాత్ అయినా తీసుకొని పైపింగ్ అయితే స్టిచ్ వేయచ్చు. కానీ గోల్డ్ కలర్ అయితే డీసెంట్గా ఉంటుందని గోల్డ్ కలర్తో పైపింగ్ అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని అయితే కట్ చేశాను.
ఈ మూడు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చాయో కూడా ఈ వీడియో ఎండ్లోనే క్లిప్స్ని అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయింది కదా, సేమ్ మెజర్మెంట్స్తో ఇలా ఇంకొక బ్లౌజ్ని అయితే కట్ చేశాను. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఇలా ఈ త్రీ బ్లౌజెస్ని కట్ చేసి స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక లుక్ ఎలా ఉందో కూడా ఎండ్లో పోస్ట్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో అలాగే హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. ఇక్కడ పైపింగ్ ఎక్కడ గుచ్చుకోకుండా, ఈ పైపింగ్ వేస్ట్ అనేది neck దగ్గర గుచ్చుకోకుండా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. చూసారా, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా డాట్స్ని ఇచ్చాను. బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా ఈ బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ చూసారా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా ఉంది. సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక బ్లౌజ్ని కూడా స్టిచ్ వేశాను కదా. బ్యాక్ పార్ట్ రౌండ్ షేప్ అయితే ఇలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఇలా కరెక్ట్గా ఇచ్చాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్యూటోరియల్ పోస్ట్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.